జన సైనికులు ఇప్పటికే ఆశల నిచ్చెన ఎక్కేసి ఉన్నారు. పరమపద సోపానం అంటారు, చాలా వరకు చాలామందికి తెలిసే ఉంటుంది. అంటే ఆశల మనలో ఉండే ఆశలు ఆ నిచ్చెన ద్వారా పైకెక్కుతూ ఉంటే ఆ పైనున్న పాములు కాటేసి మళ్ళీ కిందకి దింపేస్తూ ఉంటాయి. ఇప్పుడు జన సైనికుల పరిస్థితి అలాగే ఉంది. వాళ్ళు ఆశల నిచ్చెన వేసుకొని ఇన్ని రోజులు రెడీగా ఉన్నారు. పైకి ఎక్కే సమయానికి అక్కడ టీడీపీ లీడర్ ఒకడు ఉంటున్నాడు. వెంటనే ఆ ప్లేస్ వాళ్ళకి వెళ్తుంది. వీళ్ళు ఎక్కడి నుంచి స్టార్ట్ అయ్యి వెళ్ళారో అంతకు మించి కిందకు వచ్చి పడిపోతున్నారు. అంటే చాలా చోట్ల ఇదే జరుగుతుంది. చాలా చోట్ల వాళ్ళ ఆశలు పెట్టేసుకున్నారు, ఈ సీటు నాదే, ఈ సీట్లో నేనే Janasena క్యాండిడేట్ని అని చెప్పి వాళ్ళు ప్రచారాలు చేసుకున్నారు. పాపం హోర్డింగ్లు కట్టుకున్నారు, ప్రజల్లో తిరిగారు, పాంప్లెట్లు పంచుకున్నారు, డోర్ టు డోర్ వెళ్ళారు, రకరకాల సేవా కార్యక్రమాలు చేసేశారు, ఖచ్చితంగా నాకు సీట్ వస్తుందని. ఇప్పుడు సీన్ కట్ చేస్తే అవన్నీ చేసుకుంటూ నిచ్చెనెక్కి పైన నిలబడి చూస్తున్నారు, ఓకే అంటే దూకేద్దామని. ఈ లోపల టీడీపీ క్యాండిడేట్ రూపంలో ఒక పాము వచ్చి ఒక కాటేస్తుంది, వాళ్ళు టక్మని కిందకి పడుతున్నారు. ఈ పరమపద సోపానపు రాజకీయం ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఆశల నిచ్చెన ఎక్కి బలవుతున్న వాళ్ళు ఎవరంటే Janasena నమ్ముకున్న జన సైనికులు. ఇది ఒక్కచోట కాదు, దాదాపుగా చాలా చాలా నియోజకవర్గాల్లో కనిపిస్తుంది. కానీ Pawan కళ్యాణ్ గారి మీద ఉన్న అభిమానం ఏదైతే ఉందో, ఒక హీరోని ఎలా అభిమానిస్తారు ఆంధ్రప్రదేశ్ ప్రజలు, అభిమానం పెంచుకుంటే అది చచ్చే వరకు గుండెల్లో ఉంటుంది అని చెప్పడానికి నిదర్శనం వీళ్ళందరూ తమకు అన్యాయం జరుగుతున్న రాజకీయ భవిష్యత్తు ఉండట్లేదు, తమ రాజకీయ భవిష్యత్తు పతనం అయిపోతుంది, ఇన్ని రోజులు వాళ్ళు ఆశల గూడు కట్టుకొని తమ ఆలోచనని లేదంటే తమ ఆశయ సాధనకు రెడీ అవుతున్న టైంలో సొంత పార్టీ నాయకుడే, తమ నాయకుడే వాళ్ళ ఆశలను నీరుగారుస్తున్నారని తెలిసినా సరే ఆ లోపల Pawan కళ్యాణ్ గారి మీద ఉన్న అభిమానంతో వాళ్ళు నోరు విప్పలేకపోతున్నారు, పెదవి విప్పి ఆయన్ని వ్యతిరేకించలేకపోతున్నారు, ఆయన్ని విమర్శించలేకపోతున్నారు. కొంతమంది అక్కడక్కడ మాట్లాడుతున్నారు ఓపెన్గా, పార్టీలు రాజీనామా చేస్తున్నారు, వెళ్తున్నారు, నినాదాలు చేస్తున్నారు, అది వేరే విషయం. కానీ చాలా వరకు 90% అయితే Pawan కళ్యాణ్ గారికి గౌరవం ఇస్తున్నారు, మర్యాద ఇస్తున్నారు. సరే, ఆయన తీసుకున్న నిర్ణయానికి కట్టుబడి ముందుకు వెళ్ళిపోదాంలే అనుకుంటున్నారు. కానీ ఈ అభిమానమే ఇదే తెలుగుదేశం పార్టీకి ప్లస్ అవుతుంది. టీడీపీ మాత్రం రాజకీయమే చేస్తుంది, Janasena మాత్రం జన సైనికుల, Pawan కళ్యాణ్ గారి అభిమానుల అభిమానంతో ముందుకు వెళ్తుంటే ఆ అభిమానాన్ని రాజకీయంగా మార్చుకొని తనకు ప్రయోజనం చేకూరేలాగా నిర్ణయం తీసుకుంటుంది అనేది ప్రస్తుత పరిస్థితుల సారాంశం అంటున్నారు రాజకీయ విశ్లేషకులు.